హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. టాబ్లెట్ తీసుకుని అందులో ఉన్న ఫోటోను చూసిన తన కళ్ళు ఎర్రగా మారిపోయాయి. అది అనామిక విక్రాంత్ కలిసున్నప్పుడు తీయించుకున్న ఫోటో. ఎంత ప్రేమగా ఉండేది తనతో. కానీ అదంతా తనని బాధ పెట్టడానికని తెలిసిన తర్వాత గుండె పగిలి ఏడ్చాడు తను. ఎన్ని రోజులు కేవలం గదికి మాత్రమే పరిమితమై చీకటిలో ఉండిపోయాడు. బన్నీ వచ్చిన తర్వాతే మళ్ళీ వెలుగులోకి వచ్చి బాధ్యతలను స్వీకరించాడు. గతం మొత్తం కళ్ళ ముందు కనిపించగానే ఒక్కసారిగా కన్నీళ్లు ఉబికి వచ్చాయి. వాటిని తుడుచుకొని ఫోటోని మళ్ళీ అక్కడే పెట్టేశాడు. ప్రేమతో కాదు, తను చేసిన మోసం అనుక్షణం గుర్తుండేలా. సుధా ఆ ఫోటోను చూస్తే ఏమనుకుంటుందో. ఇక బన్నీ సుధ దగ్గరే కబుర్లు చెప్తూ నిద్రపోయాడు. అనామిక ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చీకటిగా ఉండటంతో లైట్ ఆన్ చేసింది. తన తల్లి సుమతి అక్కడే కూర్చొని ఉంది. ఏంటమ్మా చీకటిలో ఒంటరిగా కూర్చొని ఉన్నావు, లైట్స్ వేయొచ్చుగా అని అంది. నువ్వు మా జీవితాల్లో మిగిల్చింది చీకటే కదమ్మా అంది సుమతి. అబ్బా అమ్మ, రాగానే మొదలు పెట్టావా? అయినా రోజు నాకు ఈ టార్చర్ ఏంటమ్మా, ఇంటికి రావాలంటేనే విసుగొచ్చేస్తుంది అని అంటూ సోఫాలో కూలబడింది. నీకు ఇంటికి రావడానికే అలా ఉంటే నాకు బయటకు వెళ్ళడానికి ఇంకెలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అంది. అమ్మా ప్లీజ్, ఇప్పుడు మళ్ళీ క్లాసెస్ మొదలు పెట్టకు, తల బద్దలైపోయేలా ఉంది, కాఫీ కావాలి. అయినా పని వాళ్ళందరూ ఎక్కడా, ఎవరూ కనిపించడం లేదు అంది. నువ్వంటే ఒంటరి పక్షివి, ఎప్పుడు వచ్చినా నిన్ను అడిగేవారు అనేవారు ఉండరు. కానీ వాళ్ళు అలా కాదమ్మా, పెళ్ళి, పిల్లలు, బాధ్యతలు ఉన్నాయి. చేసే పని కన్నా అవే ముఖ్యం వాళ్ళకి. అందుకే డ్యూటీ టైం అయిపోగానే వెళ్ళిపోయారు అంది. అబ్బబ్బా ఏంటి నీ గొడవ, రోజు రోజుకి ఎక్కువైపోతుంది. అమ్మాయి ఆఫీస్లో ఎంత కష్టపడి ఇంటికి వస్తుంది, నువ్వేమో దానికి ఏం కావాలో చూడకుండా ఇలా దాని బుర్ర తింటున్నావు అని విసుక్కున్నాడు అనామిక తండ్రి గోపాలరావు. ఆ నా మాటలు మీకు విసుగ్గానే ఉంటాయి, ఒక్కసారి నలుగురిలోకి వెళ్ళి చూడండి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో అని కన్నీళ్లు బయట చెంగుతో తుడుచుకుంటూ అంటుంది. అనామిక పైకి లేచి, ప్లీజ్ అమ్మా, నీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, నేను నా కోసం మాత్రమే బ్రతుకుతాను. వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో అని పట్టించుకోకుండా బ్రతకడం నా వల్ల కాదు. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా, నా ముందు ఇలా మెలో డ్రామా ప్లే చేసినా నా సమాధానం ఇదే అంది. డ్రామానా? నీకోసం నేను పడుతున్న బాధ నీకు డ్రామాలా కనిపిస్తుంది కదా. పచ్చకామెర్లు వచ్చిన వాళ్ళకి లోకమంతా పచ్చగా కనిపించినట్టు డ్రామాలాడే నీకు అందరూ అలాగే కనిపిస్తారులే అంది సుమతి కోపంగా.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను నా దగ్గర ఆ ప్రస్తావన తీసుకురావద్దని. అయినా సరే నువ్వు మళ్ళీ మళ్ళీ అదే ఎందుకు మాట్లాడుతున్నావు అంది అనామిక కోపంగా. ఏంటి అరుస్తున్నావు? నువ్వు చేసిన నిర్వాకమేగా నేను అంటున్నాను. నిజాన్ని ఒప్పుకోకుండా కోపంతో తప్పించుకోలేవు. ఆ అబ్బాయిని ప్రేమించానని చెప్పడం డ్రామా కాదా? అతనంటే ఇష్టం ఉన్నట్టుగా నటించి నీ వెంట తిప్పుకున్నావు, అది డ్రామా కాదా? చివరికి పెళ్లి కాకుండానే అతని బిడ్డకు తల్లివి కూడా అయ్యావు కదే. కనీసం బిడ్డని చూసైనా మారతావనుకుంటే వాడిని తీసుకెళ్ళి పారేస్తానన్నావు. అప్పుడే అర్థమైంది నేను కన్నది కూతుర్ని కాదు, ఒక మనసు లేని బండరాయనని అంది సుమతి. సుమతి అని కోపంగా అరిచాడు గోపాలరావు. అరవకండి, మీరు అరిస్తే భయపడే వాళ్ళు ఎవరూ లేరిక్కడ. అయినా దీన్నిలా తయారు చేసిందే మీరు కదా. కూతురికి మంచేదో చెడేదో చెప్పాల్సిన మీరే దాన్ని గాలి కొదిలేశారు. దానికి మీ కూతురు ఫ్రీడమ్ అని పేరు పెట్టి దాని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. చూడమ్మా, నేనొక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పు. నువ్వు ఎంత కష్టపడి మన ఆస్తిని పెంచుకుంటూ వస్తున్నావు, దేనికోసం, ఎవరి కోసం? మా తర్వాత నువ్వున్నావు, నీ తర్వాత ఎవరున్నారు? ఎవరి కోసం ఇదంతా? నువ్వు రాగానే నీకు సేవలు చేసే సర్వెంట్స్ తప్ప నిన్ను ప్రేమగా పలకరించి మనుషున్నాడా నీ జీవితంలో అంది. వాళ్ళమ్మ మాటలకి ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది అనామిక. తను సైలెంట్గా ఉండటంతో దగ్గరికి వెళ్ళి, చూడు తల్లి, నేనేం చెప్పినా నిన్ను ఎన్ని అన్నా నీ మంచి కోసమేరా. ఇప్పుడు ఈ టైంలో నీకేమీ అర్థం కాదు, కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడే తెలుస్తుంది నువ్వు ఒంటరివని. ఆడపిల్ల ఎంత ఎత్తు ఎదిగినా చివరికి భార్యగా తల్లిగా మారినప్పుడే తనకి అసలైన గౌరవం. ఏ నేను చదువుకోలేదా? మా నాన్నకు ఆస్తి లేదా? అయినా సరే నేను మీ నాన్నను పెళ్లి చేసుకుని ఎందుకు ఈ ఇంటికి వచ్చాను? ఎందుకంటే ఆడదానికి అదే అసలైన గుర్తింపు. నా మాట విను తల్లి, జరిగినవన్నీ మర్చిపోయి ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. నువ్వేం పోగొట్టుకున్నావో నీకే తెలుస్తుంది. నా బాధ అర్థమవుతుంది అంది సుమతి. సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే మారడానికి ప్రయత్నిస్తాను. కానీ ఇప్పుడు మాత్రం కాఫీ తేవా, నిజంగానే చాలా హెడ్ఏక్ వస్తుంది అంది భుజం పైన వాలుతూ. అయ్యో అవునా తల్లి, ఇప్పుడే తెస్తానుండు అని పరుగు పరుగున వెళ్ళింది కిచెన్లోనికి. ఆమె వెళ్ళగానే తన తండ్రి వచ్చి పక్కన కూర్చుంటూ, ఏంటి బేబీ నిజంగానే జరిగింది మర్చిపోతావా అన్నాడు. అని కన్నింగా నవ్వుతూ, నా గురించి తెలిసి కూడా మీరిలా ఎలా అనుకున్నారు అంది. మరి మీ అమ్మతో అలా మాట్లాడావో అన్నాడు. ఎందుకు డాడీ అమ్మతో గొడవ? మనం సైలెంట్గా ఉంటే తను కూడా సైలెంట్గా ఉంటుంది. లేదంటే డైలీ ఇలానే క్లాసులు పీకుతూ బుర్ర తింటుంది. చూసావుగా, ఒక్క మాట ప్రేమగా మాట్లాడగానే ఎలా వెళ్ళిందో నా కోసం.
అమ్మ అన్నట్టు నిజంగానే డ్రామాలు ప్లే చేయడం నాకు అలవాటైపోతుందేమో అంది. అది నా కూతురంటే ఇలా ఉండాలి. ఒక్క క్షణం నేనే షాక్ అయ్యాను తెలుసా నువ్వు మీ అమ్మతో అలా మాట్లాడేసరికి అన్నాడు. That is Anamika daddy. నా గురించి పూర్తిగా తెలిసిన మీరే నమ్మారంటే ఇక మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటో. అయినా నేను ఎలా మారి అమ్మ చెప్పినట్టు చేస్తాననుకున్నారు? నా జీవితంలో ఉన్నది ఒకటే లక్ష్యం డాడ్, అది ఆ విక్రాంత్ పతనం అంది కోపంగా అనామిక. తప్పకుండా బేబీ అన్నాడు గోపాలరావు. ఇంతలో సుమతి కాఫీ తేవడంతో ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. కాఫీ తాగి తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రిలాక్స్ అవుతున్న అనామికకు పిఏ ఫోన్ చేసింది. లిఫ్ట్ చేసి ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని వాట్, నిజమా అంది నవ్వుతూ. ఎస్ మేడం, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెరీ గుడ్, అంటే ఈ ప్రాజెక్ట్ కోసం ఆ విక్రాంత్ చాలా కష్టపడుతున్నాడన్నమాట అంది. అవును మేడం, ఇది ఆయనకి డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పారు. ఓ రియల్లీ, thank you. ఇన్ని రోజులకి నాకు నచ్చిన నిన్ను మెచ్చే పని చేశావు, కీప్ it up అంది అనా అనామిక. ఆ మాటలకు మురిసిపోతూ తన పిఏ thanks madam అంది. మళ్ళీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కాల్ చేయి అని పెట్టేసి, విక్రాంత్ నీ డ్రీమ్ ప్రాజెక్ట్ నాది అయితే ఇది కంపల్సరీ నా చేతికే రావాలి అని అనుకుంది. ట్యాబ్లెట్ వేసుకుని ఏం తినకుండా పడుకున్నాడేమో విక్రాంత్కి మధ్యరాత్రిలో మెలకువ వచ్చి లేచాడు. అప్పుడు గుర్తొచ్చింది తనకి బన్నీని తన దగ్గర నిద్రపుచ్చుతానన్న సంగతి. షట్, ఎలా మర్చిపోయి పడుకున్నాను అని అనుకుని వెంటనే లేచి సుధా గది దగ్గరికి వెళ్ళాడు. తలుపు తీయాలా వద్దా అని సంకోచిస్తూనే నెమ్మదిగా డోర్ ఓపెన్ చేశాడు. లోపలికి వెళ్ళి చూసేసరికి సుధా బన్నీ ఇద్దరు గాఢ నిద్రలో ఉన్నారు. బన్నీ నిద్రలో ఉన్న వాళ్ళమ్మకి ఇబ్బంది పడకుండా కొంచెం దూరంగానే ఉన్నాడు. కొడుకుని చూసి తల నిమిరి నుదుటిపై ముద్దు పెట్టుకుని పక్కనే ఉన్న సుధని చూశాడు. ఎంతో ప్రశాంతంగా పడుకుని ఉంది. ఒకసారి చుట్టూ చూశాడు. అయ్యో విక్రాంత్, ఈ టైంలో నిన్నెవరు చూస్తారయ్యా బాబు అని అనుకున్నాడు. బెడ్ దిగి సుధా పడుకున్న వైపు వెళ్ళి తన చేతిని తీసుకుని దానిని ముద్దు పెట్టుకున్నాడు. తన చెంపను తడుముతూ, సారీ రా బంగారం, నిన్ను చాలా బాధ పెడుతున్నాను, నన్ను క్షమించరా, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, కానీ ఎందుకో నీకు దగ్గర కాలేకపోతున్నాను. ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాకుండా ఉన్నాను. నిన్ను చూస్తే చాలు అంతా నిజమనిపిస్తుంది. మళ్ళీ అంతలోనే నా గుండెకు తగిలిన గాయం నన్ను ఆపేస్తుంది.
అర్థం లేని సందిగ్ధంలో ఉండి నేను బాధపడుతూ నిన్ను బాధ పెడుతున్నానురా. నువ్వు నిజంగానే బంగారం తెలుసా? అందుకే నీకు బంగారం అని పేరు పెట్టుకున్నాను. ఇప్పుడిప్పుడే అన్నిటినీ యాక్సెప్ట్ చేయగలుగుతున్నాను అని అంటూ ఉండగా సుధ కదిలినట్టు అనిపించడంతో వెంటనే మంచం కిందికి దూరాడు. సుధా మళ్ళీ పడుకోవడంతో నెమ్మదిగా లేచి మళ్ళీ తనని తనివి తీరా చూసుకొని తన గదికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు చాటున ఉండి విక్రాంత్ మాటలన్నీ విన్న భానుమతి బయటికి వచ్చి తన కొడుకు కోడలు ఫోటోల దగ్గరికి వెళ్ళి, చూసారా మీ కొడుకుని, భార్య పైన కొండంత ప్రేమను దాచుకుని పైకి మాత్రం అందరి దృష్టిలో కోపిష్టి వాడిలా ఉన్నాడు. తొందరగా వాడి మనసులో ఉన్న అపార్థాలు, అనుమానాలు అన్నీ తొలగిపోయి వాళ్ళిద్దరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండేలా దీవించండి అని అనుకుంది. రోజు త్వరగా లేచే అలవాటున్న మందుల ప్రభావానికి సుధా ఇంకా నిద్ర లేవలేదు. అప్పుడే విక్రాంత్ జాగింగ్ నుంచి వచ్చి షూస్ తీసి జ్యూస్ తాగుతూ ఉండగా బయట నుంచి ఎవరో అరుస్తున్నట్టుగా వినిపించడంతో ఎవరా అని చూడడానికి వెళ్ళాడు. ఆ కేకలు వినిపించడంతో సుధకి మెలకువ వచ్చింది. అంతలోనే ఆ గొంతు ఎవరిదో అర్థమయ్యి ఏసీలో కూడా తనకి చెమటలు పట్టాయి. వచ్చింది వేరెవరో కాదు, తన తండ్రి. అతనికి తాగుడికి సుధా వారం వారం భానుమతి గారు ఇచ్చే డబ్బులు తీసుకెళ్ళి ఇస్తుంది. నిన్నటికే వారం అయ్యింది. తనకి కాలుకి దెబ్బ తగలడంతో ఆ గొడవలో పడి మర్చిపోయింది. విక్రాంత్కి అతని ప్రవర్తన నచ్చదు. అందుకే తండ్రి ఎక్కడ వచ్చి ఇలా రాద్ధాంతం చేస్తాడోనని సుధా అతను రాకుండానే డబ్బులు ఇచ్చేది. అతని వెనకే వచ్చిన సుధా చెల్లి తమ్ముడు నాన్న ప్లీజ్ రా అంటూ బ్రతిమలాడుతున్నారు. అయినా సరే అతను వాళ్ళని విసుక్కుంటూ, ఏంట్రా మీరు అక్క అక్క అంటూ ఎప్పుడు చూసినా దాని భజనే చేస్తారు, అది మాత్రం మన గురించి ఆలోచించకుండా ఎంచక్కా డబ్బున్న వాడిని చూసుకుని మహారాణిలా బ్రతుకుతుంది అని అన్నాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న వచ్చి అక్కడ ఏం గొడవ చేస్తాడో, విక్రాంత్ దానికి ఎలా రియాక్ట్ అవుతాడో అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.